మైనర్లకు వాహనాలు ఇస్తే శిక్షార్హులని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకో తప్పవని Rajahmundry south zone D S P M Ambika Prasad హెచ్చరించారు. రాజమండ్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ సిఐవి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ముప్పై మంది మైనర్లతో పాటు వారి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. మైనర్లకు డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాన్ని ఇచ్చి డ్రైవింగ్ చేయించడానికి కుటుంబ సభ్యులు, సంరక్షకులు కారణం కాకూడదని హితవు పలికారు. సంబంధిత అధికారులతో జారీ చేసిన లైసెన్స్ లేని వారు వాహనాన్ని నడపడం, తద్వారా ఏదైనా ప్రమాదానికి గురైతే అతని కుటుంబం, గాయాల పాలైన వారు, చనిపోయిన వారి కుటుంబాలు రోడ్డున పడతాయని, ఇది ఎవరికీ శ్రేయస్కరం కాదన్నారు. గత మూడు రోజులుగా ద్విచక్ర వాహనాలు నడిపే మైనర్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి మూడు వందల మంది మైనర్లు ద్విచక్ర వాహనాలు నడుపుతుండగా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలిపారు. ముప్పై ద్విచక్ర వాహనదారుల నుండి పదహారు వేలను ఈ చలాన్ రూపంలో జరిమానాలకు విధించినట్లుగా తెలిపారు. అలాగే రాజమండ్రి సౌత్ జోన్ పరిధిలో నిరంతరం నిఘా ఏర్పాటు చేసినట్లుగా డీఎస్పీ తెలిపారు.